ఇక్కడ మీ ఈస్ట్లో ఫాతిమా గారేనా?
అవునన్నా.
Noori Fathima గారికి ఆయనకి ఎదురు లేదు పోటీకి.
గుంటూరు ఈస్ట్లో Noori Fathima.
ముస్తాబా కూతురే.
ఎందుకు ఫాతిమా గారికి అంత ధీమా?
ప్రతిదీ ఆయన ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారు, ఎమ్మటే ఫోన్ లేపుతారు, మాట్లాడతారు, ఏదైనా కానీ ఎమ్మటే వచ్చి చేసి వెళ్తారు.
మరి ముఖ్యమంత్రి ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉందంటారు?
జగన్.
జగన్ అన్న. జగన్ అన్న.
జగన్. జగన్ గారు ఎందుకు?
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిలబెట్టిన ఏ క్యాండిడేట్ అయినా జగన్ గారిని చూసి ఓటేయటమే.
అవునా?
మాకు మాకు అపార్ట్మెంట్ కూడా వచ్చింది, ఇల్లు కూడా వచ్చింది, రిజిస్టర్ కూడా చేసిస్తున్నారు. అంతకంటే ఏం కావాలి మాకు? పని లేకపోయినా ఇంట్లో ఉండి ఏదో పచ్చడి వేసుకుని తినొచ్చు.
మొత్తం అది మొన్న ఇల్లు వచ్చా.
గాలే గాలే
ఫ్యాన్ ఎటు చూసినా ఫ్యాన్ ఎక్కువ ఉంది.
ఫ్యానే.
తిరుగుతుంది ఫ్యాను, అయ్యా నేను జగనన్న ఫ్యాను, గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను.
ఫాతిమా గారా లేకపోతే నజీర్ గారా?
దయచేసి ఏంది TDP రావాలా.
కొంతమంది ఏంటంటే ఆడపిల్ల కదా చూద్దాం ఒక ఛాన్స్ ఇద్దామని కొంతమంది ఉన్నారు. కాకపోతే నైంటీ నైన్ పర్సెంట్ నజీరే.
నజీర్ అహ్మదే గెలుస్తాడు, అనుమానమే లేదు.
నజీర్ అహ్మద్
మా ఒపీనియన్ అయితే chandrababu నాయుడు గెలిస్తే బెటర్.
నాకైతే chandrababu చాలు.
chandrababu వస్తే మంచిది.
chandrababu గారు రావాలనుకుంటున్నారు, ఎందుకండి?
ఎందుకంటే అనుభవం గలవాడు, ముందు ఉద్యోగాలు వస్తాయి, భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర అభివృద్ధి పెరిగిద్ది.
హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan జనం మాట. ప్రస్తుతం నేను గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నాను. ఈ నియోజకవర్గం నుంచి రాబోయే ఎన్నికల్లో వైసీపీ తరపున Noori Fathima గారు పోటీ చేయబోతున్నారు. అలాగే తెలుగుదేశం మరియు కూటమి ఉమ్మడి అభ్యర్థిగా అహ్మద్ నజీర్ గారు పోటీ చేయబోతున్నారు. మరిద్దరిలో గెలుపెవరిది, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ నియోజకవర్గం నుంచి ఎవరిని చూడాలనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. గుంటూరులో ఎలా ఉండబోతుంది? గుంటూరు ఈస్ట్లో
ఎలా ఉండిపోయింది ఉంది. జగన్ ఏముండదు.
జగన్ జగన్ ఏముండదు
ఏముండదు. ఇప్పుడు ఎందుకంటే T D P compulsory,
Telugu Desam party
already Pawan Kalyan దీంట్లో కలిసి ఉన్నాడు కాబట్టి ఫుల్ సపోర్టు. ఎందుకంటే జగన్కి ఇచ్చారు ఒకసారి ఒకసారి ఇచ్చేస్తే చాలామంది నష్టపోయారు. నష్టపోయేది కాదు, చాలా ఇబ్బందులు కూడా పడుతున్నారు ఇప్పుడు కూడా. ఆల్రెడీ అతని వల్ల ఇదే సెంటర్లో ఒక రెండు వందల మంది టానేజర్ తాగుతుంటారు జగన్కి. ఏది అతను పని చేసుకోలేక, వాళ్ళు ఏం చేయలేక, అతను రేట్లు పెంచిన దానికి తాగలేక చేయలేక ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకంతే.
ఇక్కడ గుంటూరు ఈస్ట్లో ఫాతిమా గారా YSRCP నుంచి లేదా తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్న నజీర్ గారా, ఎవరు గెలుస్తారంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఈ నియోజకవర్గంలో వరకు ఫాతిమా గారే వస్తారు.
ఇక్కడైతే ఫాతిమా గారికి ఛాన్స్ ఉంది. ఓకే,
వాళ్ళు కొంచెం టైట్గానే ఉంటుంది.
ఎందుకంటారు ఇక్కడ ఫాతిమా గారికి ఎందుకు అంత అభిమానం? అంటే ముస్తాఫా గారి కూతురనా లేకపోతే ఏంటని?
ముస్తాఫా కూతురు అంతకుముందు వాళ్ళ నాన్నగారు ముస్తాఫా గారు చేసి కొంచెం మంచి పనులు చేసి ఉన్నాడు కాబట్టి కొంచెం ఆ సానుభూతి ఉంటుంది.
చేశారు రెండు సార్లు.
ఇక్కడ ఇక్కడ వరకు ఆ సానుభూతి ఉంటుంది.
ఇక్కడైతే మాత్రం ఈవిడ వస్తుంది, పైన మాత్రం మీకు chandrababu కావాలి.
అలా అదే అది.
ఎంపీగా పెమ్మసానా లేకపోతే రోశయ్య గారా? M P M P candidate M P candidate TDP YSRCP అని?
TDP
ఎంపీ అయితే TDP,
అది పక్కా.
అసలు ఏది డెవలప్మెంట్ ఏం లేదు. మేము రియల్ ఎస్టేట్ చేసేది, డెవలప్మెంట్ ఏం లేదు.
ఓకే,
ప్రస్తుతానికైతే నాకు తెలిసి TDP janasena వస్తేనే బాగుంటుంది.
ఓకే,
అది నేను దాని తర్వాత జనసేనలోకి వచ్చాను. ఫస్ట్లో తెగ తిరిగాను వైసీపీలో.
వైసీపీలో
కాకపోతే నాకు నచ్చల పరిపాలన అనేది నచ్చల నాకు. అది
మీ గుంటూరు ఈస్ట్లో ఇక్కడ ఎవరు గెలిచే పరిస్థితి ఉంది ఎక్కువ?
నజీరే.
నజీర్ TDP నుంచి పోటీ చేస్తారు.
ఎందుకంటే ఆయనకే కొద్దిగా ఉంది. ఏంటంటే కొంతమంది జనాల్లో ఏంటంటే ఈ ఐదేళ్ళలో ముస్తాఫా వచ్చి ప్రజలకు ఏ సమస్యలు అనేది కనుక్కోలే. ఇప్పుడు ఏంటంటే తండ్రి ఏం చేయలేదు, కూతురు ఏం చేసేది అనుకోని ఆలోచన కొంతమంది ఉన్నారు.
పడ్డారు.
కొంతమంది ఏంటంటే ఆడపిల్ల కదా చూద్దాం ఛాన్స్ ఇద్దామని కొంతమంది ఉన్నారు. కాకపోతే నైంటీ నైన్ పర్సెంట్ నజీరే.
నజీరే గెలుస్తారు. ఎంపీగా
ఎంపీగా ఆయనే పెమ్మసానే.
పెమ్మసానా? రోసయ్య గారికి ఏమన్నా ఛాన్స్ ఉందంటారు?
అసలు ఏం లేదు, పొన్నూరులో ఆయనకేం లేదు, ఇక్కడే ఉంది ఆయనకి.
మార్పు రావాలని కోరుకుంటున్నాం.
మార్పు అంటే ఎవరు రావాలని?
TDP TDP జన కూటమి, TDP కూటమి.
ఎందుకంటారు? ఎందుకు
ఎందుకు? పేరుకు పథకాలేగా, పేరుకు పథకాలేగా, డెవలపింగ్ ఏముంది? ఇప్పుడు చూసాక బస్ స్టాండ్ దగ్గర నుంచి ముప్పావు గంట పట్టింది ఇక్కడికి రావటానికి. అది పరిస్థితి. తెలిసిందేగా తెలిసిందేగా. రేపు ఈ పది రోజులు పోయిందంటే ఇక మన కాగితాలు మన దగ్గర కూడా ఉండవు. అది ప్రపంచ బ్యాంకుకి పెట్టుకొని అప్పులు తెచ్చుకుంటాడు. సచివాలయాన్నే పెట్టి తెంగాడు, అయిపోయింది ఒక పని. ఇంకేంటి ఇంకా డెవలపింగ్ ఏది? పిల్లలకు జాబులే మెయిన్, పిల్లలకు జాబులే. వాళ్ళకి అంగన్వాడీ టీచర్లకు పెంచుతానన్నాడు, అది లేకుండా పోయింది. సర్వనాశనం చేశాడు రాష్ట్రాన్ని. ఏం లేదు, మిగలటానికి ఏం లేదు. మరో శ్రీలంక ఇది మంది. అది అది పరిస్థితి.
గుంటూరులో పరిస్థితి. గుంటూరు ఈస్ట్లో ముస్తఫా గారు అమ్మాయి ఫాతిమా గారు గెలిచే ఛాన్స్ ఉందా? TDP క్యాండిడేట్ నజీర్ గారు గెలిచే ఛాన్స్ ఉందా? ఇక్కడ ఇక్కడ పరిస్థితి ఎలా?
ఇక్కడ పరిస్థితి నజీర్ అహ్మదే గెలుస్తాడు, అనుమానమే లేదు, అనుమానమే లేదు.
నజీర్ అహ్మద్
టూ టౌన్లో కూడా మాధవి గారే గెలుస్తారు.
మాధవి గారు
అసలు డెఫినైట్ అండి. గుంటూరు జిల్లాలో గుంటూరు జిల్లాలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో పదిహేడు స్థానాలు ఉంటే పద్నాలుగు కానీ పదిహేను కానీ కూటమి వస్తుంది.
ఈ లెక్కన ఎంపీ కూడా పెమ్మసాని అంటారు.
ఎంపీ పెమ్మసాని అంటారేంది, అంత ఏవులో కూడా TDP సీట్ అయితే ఇది.
అవునా? ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మీ గుంటూరు ఈస్ట్లో ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది?
మరే గుంటూరు ఈస్ట్ వెస్ట్ అని వదిలేసేయండి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిలబెట్టిన ఏ క్యాండిడేట్ అయినా జగన్ గారిని చూసి ఓటేయటమే.
అవునా?
అంతే కదా. ఆమె తిరిగి ఇది చేసిద్దనే విషయం పక్కన పెట్టేయండి.
ఓకే.
జగన్ గారు ఇంప్లిమెంట్ చేసిన ఏ పథకాలైనా మాధ్యమంగా ఆమెను మేము ఎంచుకుంటాం కాబట్టి ఆమె రావటమే. ఈమె మరి అంతే కదా.
జగన్ గారిని చూసి ఓటేస్తారు ఓకే.
నిలబడ్డ క్యాండిడేట్ ఆయన, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఆయన, ఆయన బట్టి మనం వేయటమే, అది పరిస్థితి. చెప్పండి మీ ప్రశ్న ఏంటంటే, ఎవరైనా ఆయనకే వేసేది. ఆయన మూలంగా పేద ప్రజానీకం ఎంతో లబ్ధి పొందారు, బాగుపడ్డారు. ఆయన వస్తే బాగుండిద్ది అనుకుని ఎన్నో ఆత్మలు గుండెలు కోరుకుంటున్నాయి, చిన్న పిల్లలతో సహా. దారిని పోయే వాళ్ళకు కూడా లక్షల రూపాయలు పెట్టి చేపించే మనస్తత్వం గల్లోడు. ఆయన వదులుకొని ఇంకెవరిని వేయాలా చెప్తున్నా. మీ అభిప్రాయం ఏంది?
అంటే నా అభిప్రాయం కాదు, కొంతమంది ప్రతిపక్షాలు ఏమంటాయంటే బద్దకస్తులు చేస్తున్నారు ఈ పథకాలన్నీ ఇచ్చి అని చెప్పి కొంతమంది ప్రతిపక్షాలు అంటున్నాయి. ఈసారి కూటమి అంటే మూడు పార్టీలు కలిసాయి కాబట్టి,
మూడు పార్టీలు కలిసినా ముప్పై ఆరు పార్టీలు కలిసినా ఎదుటి వాళ్ళ బలహీనత వాళ్ళు ముగ్గురు కలవటంలోనే ఉంది.
ఓకే.
మీరు గనక గొప్పగా చేస్తే ఎవరు అవసరం లేదుగా. వాళ్ళ మీద వాళ్ళు దండయాత్ర చేసుకున్నప్పుడు మూడు వేల మంది ముప్పై వేల మంది మీద పోరాడారు. ఒక్కడి మీద మరి ముగ్గురు ఎందుకు? చరిత్ర చూసుకుంటే దేశ చరిత్ర మూడు వేల మంది ముప్పై వేల మందితో పోరాడిన చరిత్రలు ఉండే మన భారతదేశానికి ఉండయా లేవా? మరి ముప్పై వేల మంది ఉన్నారు కదా అని మూడు వేల మంది పోరాడకుండా లేదుగా. ఎవరు ఆత్మగౌరవం కోసం వాళ్ళు పోరాడతాడు. నువ్వు చేసింది కరెక్ట్ అయితే, నువ్వు చేసింది నిదానంగా ఉంటే, ప్రజలు నిన్ను నమ్ముతున్నారు, కోరుకుంటున్నారంటే, ఇన్ని సంవత్సరాలు చేసి పరిపాలన చేసి డిఫెన్స్లో ఉన్నావంటే నీ కెపాసిటీ ఏంది? నీ కెపాసిటీ ఏంది చెప్పు. అంతకుముందు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా చేశాడు, ఎంపీగా చేశాడు, ఇంకోటి చేశాడు, ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడు. అది కూడా ఎట్లాంటి కాలంలో? విపరీతమైన గడ్డు కాలంలో. ప్రపంచాలు వేపు ఎవరు ఎవరిని పట్టించుకోలేని పరిస్థితి. అయ్యా కొడుకును పట్టించుకోడు, కొడుకు తల్లిని పట్టించుకోడు. అట్లాంటప్పుడు చీమలు చచ్చిపోయినట్టు చచ్చిపోయేవాళ్ళు అయ్యగారు లేకపోతే, డబ్బులు వేయకపోతే, ఎవడెవడి స్థాయిని బట్టి ఒక పనోడు ఉన్నాడండి, అప్పు చేసి నెల రోజులు బతుకుతాడు, వ్యాపారస్తుడు ఆరు నెలలు బతుకుతాడు. ఎవరు ఏం చేయకుండా రెండేళ్ళు ఎట్ట బతికారు వీళ్ళు? మామూలుగా అడుగుతున్నా, నేను తప్పు మాట్లాడుతున్నానా?
తప్పేం కాదు, మీ ఒపీనియన్ మీరు చెప్పచ్చు.
ఎట్ట బతికారు వీళ్ళు? రెండేళ్ళు రెండేళ్ళు పరిపాలన జరిగిందా? రెండేళ్ళు బా దేశానికి రావ రాష్ట్రానికి రావాల్సినటువంటి ట్యాక్సుల రూపంలో సంపద సమకూరక రాష్ట్రానికి ఇవ్వాల్సిందే ఇవ్వలేదు. మరి అట్లాంటప్పుడు ఏం చేయాలా? ఏం చేయాలా? ఇంతమంది ఐదు కోట్ల ప్రజానికాన్ని చేయాలంటే ఏం చేయాలా చెప్పండి?
రైట్.
ఏం చేయాలా మరి? ఏదోటి ఒక స్కూలు ప్రిన్సిపల్ మారితేనే ముప్పై ఆరు రూల్స్ మారిపోతాయి. రాష్ట్రానికి సీఎం మారితే మారవా? ఎవరి స్టాటిస్టిక్స్ వాడికి, ఎవడి అడ్మినిస్ట్రేషన్ వాడికి, ఎవరి పరిపాలనా విధానం వాడికి ఉంటుంది. ఇక్కడ తప్పు ఒప్పు అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే మెజారిటీ పీపుల్ ఏదైతే కోరుకుంటున్నారో అది తప్పైనా కానీ ఒప్పయిద్ది. రేపు నాలుగో తారీఖు తెలిసిద్ది.
అంతే అంటారు.
మా ఫేవర్ అయితే జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి ఎందుకండి?
అంటే మా అభిమానం ఆయన. మేము ఎప్పటి నుంచి వైసీపీ పార్టీ.
మనం ఏమైనా మేము మన మూడో వార్డు మహమూద్ భాయ్ ఉన్నారు, మనం ఫోన్ చేస్తే మనం నీళ్లు లేకపోయినా స్పాట్లో పంపిస్తారు.
ముస్తఫా గారు.
మాకు ఇల్లు వచ్చింది, మా అమ్మకు పింఛన్ వస్తుంది, మా నాన్న పింఛన్ వస్తుంది.
ఓకే.
మాకు ఇల్లు లేదు ఇప్పుడు దాకా ఇరవై సంవత్సరాల నుంచి, మేము కొనలేము కూడా. మాకు మాకు అపార్ట్మెంట్ కూడా వచ్చింది, ఇల్లు కూడా వచ్చింది, రిజిస్టర్ కూడా చేసి ఇస్తున్నారు. అంతకంటే ఏం కావాలి మాకు? పని లేకపోయినా ఇంట్లో ఉండి ఏదో పచ్చడి వేసుకుని తినొచ్చు.
అవునా?
అంతేగా మరి. అంత చేస్తున్నాడు మాకు, వాళ్ళకి అయిపోతే ఇంకెవరికి వేస్తాం మేము?
అయితే ఇక్కడ Noori Fathima గారే గెలుస్తారంటారా?
పక్కా.
ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఈసారి? ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
TDP అన్న.
తెలుగుదేశం పార్టీ. ఎందుకండి?
ఎందుకంటే అనుభవం గలవాడు, ముందు ఉద్యోగాలు వస్తాయి, భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర అభివృద్ధి పెరిగిద్ది,
అందుకని తెలుగుదేశం పార్టీ రావాలనుకుంటున్నారు. ఇక్కడ గుంటూరు ఈస్ట్లో ఎవరు గెలిచే పరిస్థితి ఉంది?
అది ఎట్లా చెప్తా ఉన్నా
అంటే నజీర్ గారా లేకపోతే ఫాతిమా గారా, ఎవరికి ఎక్కువ ఛాన్స్ కనిపిస్తుందని? ఏ పార్టీ?
అయితే TDP కదా అనుకుంటున్నాను.
TDP.
నాకైతే chandrababu chance.
Chandrababu గారు. ఎందుకండి chandrababu గారు?
ఇద్దరిని chandrababu ను చూసాం, ఈయనని చూసాం.
అవును.
రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇద్దరిలో డిఫరెన్స్ కనపడింది
కనపడింది.
chandrababu ఏంటంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది. సెంట్రల్ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ని నేను తల ఉంచు మెడలు ఉంచుతారు మెడలు ఉంచినట్టే జగన్ గారే మెడలు ఉంచినట్టు కనపడుతుంది.
అవునా?
మరి రాష్ట్ర విభజన తర్వాత నీకు నాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఏంటంటే ఇరవై మూడు ఇచ్చారు. ఆల్మోస్ట్ అలాంటే నైంటీ పర్సెంట్ ఇచ్చారు. నైంటీ పర్సెంట్ ఇస్తే నువ్వేం చేసావు? ఏం చేయలేదుగా, పోలవరం కట్టలేదుగా.
ఏం చేయలేకపోయారు,
నేను కడతాను కడతాను అన్నావు, అయిపోయిందా? అవలేదు. మరి అమరావతి సరే మూడు క్యాపిటల్ అన్నావు, అది మంచి ఆలోచనే. శివరామకృష్ణ కూడా మూడు మూడు చోట్ల ప్రాంతం మూడు ప్రాంతాలు డెవలప్ చేయండి నేను. సరే మూడు పాటలు చేసావా? లేదు. సరే నువ్వు చెప్పిన దానికైనా కట్టుబడి ఉన్నారుగా chandrababu. సరే అంటే chandrababu ఆలోచనని నేను ఫాలో అవ్వకూడదు కాకూడదు అనుకున్నావు. నీ ఆలోచన నీ ఆలోచన నువ్వు ఫాలో అవ్వాలిగా, అది లేదు.
మనకు ఏమి రావండి. నేను ఎక్స్ మిలిటరీ. ఎవరు ఏదైనా కొంతమందికి వచ్చే వాళ్ళకేమో ఆయన బాగుండాలంటున్నాడు, రాని వాళ్ళేమో ఈ ఈయన రావాలనుకుంటున్నారు. మనకి ఎవరు వచ్చినా బాధ లేదు.
మీ నియోజకవర్గం ఏదండి?
మాది ఇక్కడే గుంటూరు
ఈస్టేనా? గుంటూరు ఈస్టేనా? గుంటూరు ఈస్ట్లో ఎలా ఉండబోతుంది? Noori Fathima గారా లేకపోతే నజీర్ గారా?
ఏమో ఆమె గాలే కొంచెం కొడుతుంది అనుకుంటున్నారు.
ఎవరిది?
ఫాతిమా గారిది. ఇక్కడ ముస్తాఫా గారు ఇంత ముందు ఉన్నారు కదా,
అలా అదే ఎక్స్ ఎమ్మెల్యే గారు అమ్మాయి.
అమ్మాయి.
అసలు అతను ఎవరు మాకు తెలియదండి. మా అవును.
అంటే chandrababu గారి పాలన గతంలో చూస్తున్నారు, ఇప్పుడు జగన్ గారి పాలన కూడా చూసారు. ఇద్దరులో ఎవరిది నచ్చింది అని?
జగన్ చేసిందే బాగానే ఉండే, తేడా ఏమి ఉండదు, ఆయన చేసింది బాగానే ఉండే.
జగన్ గారు చేసినా బాగున్నాయి అంటారా?
ఎందుకంటే అందరికీ ఇస్తున్నాడు కదా డబ్బులు, మరి ఇంకేది
పథకాలన్నీ ఇస్తున్నారు. మళ్ళీ ఆయన గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
బాగానే ఉంటుంది మేము అనుకుంటున్నాం.
ఇక్కడ ఎలా ఉండబోతుంది మీ గుంటూరు ఈస్ట్లో?
ఏమో నమ్మకం చెప్తే ఏ ఏ చెప్తాం మనం? ఆ రోజు ఓట్లు ఆ రోజు ఓట్లు వేసినప్పుడు తెలిసింది ఎవరు వేసేది జనాలకి.
ఫాతిమా గారా లేకపోతే నజీర్ గారా? అంతేనా? ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ జగన్ వస్తే ఆయనే బాగుండు.
జగన్ గారు. ఎందుకు బాబాయ్?
అన్నీ బాగా చేస్తున్నాడుగా, పిల్లల స్కూల్ డబ్బులు అంతా బాగా చేస్తున్నాడు, పెన్షన్లు ఇంటికి ఇంటికి వచ్చి ఇస్తున్నారు, పెన్షన్లు ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
అవునా?
ఏమో సూపర్గా ఉంది. మొన్న రాజమండ్రి వెళ్ళి అటు కూడా ఇదే, పశ్చిమ గోదావరి జిల్లా రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా, ఇది కోరుకొండ గోకవరం తెలుసా?
అవును అవును తెలుసు.
కొత్త బిల్లి మొత్తం అది మొన్న వెళ్ళి వచ్చా.
గాలే గాలే ఫ్యాన్ గాలే, ఎటు చూసినా ఫ్యానే.
ఫ్యాన్ ఎటు చూసినా ఫ్యాన్ ఎక్కువ ఉంది. అప్పుడు ఆ టైంకి ఎలా పెడుతుందో చెప్పలేవు.
ఇక్కడ మీ గుంటూరులో ఎలా ఉంది? గుంటూరు ఈస్ట్లో ఫాతిమా గారా లేకపోతే నజీర్ గారా?
ఇప్పుడు కూడా ఫ్యాన్ ఎక్కువ ఉంది, మరి ఇక్కడే ఉంది ఫ్యాన్ ఎక్కువ ఉంది.
ఫాతిమా గారా లేకపోతే నజీర్ గారా?
దయచేసి ఏంది TDP రావాలా?
TDP.
TDP
ఎందుకు TDP అనుకుంటున్నారు? ఎందుకు TDP అనుకుంటున్నారు?
TDP రావాలా? ఏంది మొత్తం.
TDP.
TDP ఎందుకు సార్?
పరిపాలన బాల
బాగాలేదు పరిపాలన ఇప్పుడు ప్రజెంట్ పరిపాలన.
బాల
chandrababu గారు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
chandrababu గెలిస్తే బాగుంటుంది.
ఇక్కడ మీది ఏ నియోజకవర్గం అండి? ఈస్టేనా?
ఈస్టేనండి.
ఎవరు గెలుస్తారంటారు ఇక్కడ? ఎక్కువ ఎవరు ఛాన్స్ ఉన్నదని?
ఎక్కువ
ఫాతిమా గారికా లేకపోతే నజీర్ గారికా?
ఫాతిమా గారికి.
ఫాతిమా గారికి ఉంది.
మళ్ళీ వైఎస్ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను.
జగన్ గారు వస్తేనే బాగుంటుంది. ఎందుకు సార్ జగన్ గారు?
జగన్ అందరికీ పథకాలు ఇస్తున్నారు, మంచిగా చేస్తున్నారు. ఇప్పుడు దాకా ఎవరు ఇచ్చారు, ఎవరు ఎవరికి ఏమి ఇవ్వలేదు. అందరికీ అన్ని విధాలుగా పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి కానీ అందరికీ మేలు జరుగుతుంది. ఆటో వాళ్ళకి ఇస్తున్నారు, రిక్షా తర్వాత వచ్చేసి మన ఇస్త్రీ వృత్తి వాళ్ళకి ఇస్తున్నారు. అన్ని విధాలుగా అందరికీ ఇస్తున్నప్పుడు అందరూ ఇస్తారు అనుకుంటున్నాం మేము. వాళ్ళందరూ తీసుకున్న వాళ్ళందరూ వాళ్ళకి మేలు జరిగింది, రెండోసారి కూడా మా మేలు జరిగిద్ది అనే ఉద్దేశంతో మళ్ళీ ఆయనకే ఓటేస్తారు, ఆయనే గెలుస్తారు అనుకుంటున్నాం.
ఇక్కడ ఎలా ఉండబోతుంది గుంటూరు ఈస్ట్లో? నజీర్ గారా TDP నుంచి, లేకపోతే YSRCP నుంచి ఉన్న ముస్తఫా గారు అమ్మాయి ఫాతిమా గారా? ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఉంది?
ఇప్పుడు ఇప్పుడు హెడ్ ఆఫీస్కి చూసుకుంటారండి, హెడ్ ఆఫీస్కి చూసుకుంటారు.
అంతేనా? పైన చూస్తారు.
హెడ్ ఆఫీస్ ఏది ఉంది, ys jagan గారు ఉన్నారు. ఆ ys jagan jagan గారు ఉండటం వల్ల కింద ఎవరు సీట్ తీసుకున్నారు, అది ముస్తఫా గారు తెచ్చుకొని ముస్తఫా గారి కూతురు గారు ఇవన్నీ ఇంక గెలిచేది ఆమె. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకే సహకరిస్తాం. వాళ్ళు మే ఎవరు మేలు చేస్తారో వాళ్ళ వైపు ఉంటాం మేము.
ఎంపీగా ఎవరికి ఛాన్స్ ఉందంటారు? గుంటూరు ఎంపీగా ఎవరికి? పెమ్మసాని గారికి ఎక్కువ ఛాన్స్ ఉంటుందా లేకపోతే కిలారు రోశయ్య గారికి ఎక్కువ ఉంటుందా?
మనకి వైఎస్కే ఎక్కువ ఛాన్స్ అండి, కిలారి రోసయ్య గారికి.
కిలారు రోసయ్య గారికి.
ముస్తాబా కూతురే, ముస్తాబా కూతురే.
ముస్తఫా కూతురు అంటారా? ఎందుకు?
ముస్తాబా పనిచేశాడు కాబట్టి. అది అయినా ముస్తాబా చేసిన చెప్పిన వైసీపీ చేసింది కదా, పథకాలన్నీ ఇస్తుంది, ఇంటికి వచ్చి ఇస్తుంది. ఇంకా కావాల్సింది ఏముంది జనాలకి? శుభ్రంగా పనులు చేసుకుంటున్నారు, పథకాలు తీసుకుంటున్నారు, అందుకుంటున్నారు. ఇంక అట్టేటప్పుడు పెట్టేవాడినే ఇది అవుతారు కానీ పెట్టనోడిని అడగరుగా.
అవునా?
వాడు చెబుతాడు పథకాలు అది ఇస్తాను ఇది ఇస్తానని. ఏమి ఇస్తాడన్నాడు? ఇచ్చాడు. పదే పదేళ్ళు పదిహేను ఏళ్ళు చేశాడు. ఏం ఉపయోగం? వాడు కులస్తుల్ని బాగు చేసుకున్నాడు కానీ మా ఇతర కులస్తుల్ని ఎవడు బాగు చేశాడా? చేయలే. అది ముస్తాబా కుదిరే గెలిచింది, జగనే వస్తాడు.
ఎంపీగా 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 పెమ్మసాని చంద్రశేఖర్ గారు గెలిచే అవకాశం ఉందా, లేకపోతే రోసయ్య గారు గెలిచే అవకాశం ఉందా?
పార్టీ తరపున రోసియే గెలుస్తాడు. పార్టీ మీద అభిమానమే. వీళ్ళు రోసి నిలబడ్డా, ఇంకొకటి నిలబడ్డా, ఎవరు నిలబడ్డా అక్కడ జగన్ ఉన్నంతకాలం అంతే.
జగన్ బొమ్మే చూస్తారంటారు.
ఫాతిమా గారు వాళ్ళు ఆల్రెడీ పది సంవత్సరాలు చేశారు అనిపిస్తుంది.
వాళ్ళ నాన్నగారు ముస్తఫా గారు. అవును. డెవలప్మెంట్ ఏం లేదంటారా?
లేదనేగా, లేదు. అది బస్ స్టాండ్ దగ్గర నుంచి ఈ రూట్లో చూడండి, సాయంత్రం ఏడింటికి ఎంత బాగుండిద్దో. బస్ స్టాండ్ నుంచి మనవాళ్ళ వస్తానికి మినిమం గంట గంటన్నర.
అసలేమి రోడ్లు కానీ ఏమి పట్టించుకోలేదంటారు.
ఏం లేదు.
ఈ పథకాలు అవన్నీ ఇస్తున్నారు కదా, వాటి ఇంపాక్ట్ ఏమి ఉండదు అంటారా ఈసారి ఎన్నికల్లో?
ఉపయోగపడేవి ఉపయోగపడతాయి, పేదోడికి ఉపయోగపడట్లా. అది అంతే,
ఫైనల్గా అయితే ఇక్కడ గుంటూరు ఈస్ట్ అయితే మాత్రం TDP కూటమి గెలుస్తుంది అంటారు.
అదే అనుకుంటున్నా.
ఎంపీగా
ఎంపిక పెమ్మసానే.
పెమ్మసాని.
Noori Fathima గారికి ఆయనకి ఎదురు లేదు పోటీకి.
ఎందుకు ఫాతిమా గారికి అంత ధీమా?
ప్రతిదీ ఆయన ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారు, ఎమ్మటే ఫోన్ లేపుతారు, మాట్లాడతారు, ఏదైనా కానీ ఎమ్మటే వచ్చి చేసి వెళ్తారు.
ముస్తఫా గారు. అందుకని ఫాతిమా గారికి గెలిచే ఛాన్స్ ఉంది.
ఫాతిమా గారినే గెలిపిద్దాం అనుకుంటున్నాం.
అంటే ఈ TDP మూడు పార్టీలు ఏకమైనాయి, మరి ఇదేమి కష్టం అంటారా కూటమి? నజీర్ గారు.
అది వాళ్ళ వాళ్ళది వాళ్ళదంతా మనకు తెలీదు కానీ అందుబాటులో అయితే మనకి ఏదైనా కానీ వీళ్ళు ఫేవర్గా ఉన్నారు. మనకి ఎవరు పని చేస్తారో వాళ్ళకి వేస్తాం అనుకుంటాం కానీ వాళ్ళ గురించి మనకు తెలీదు, మనం మాట్లాడకూడదు కూడా.
ముఖ్యమంత్రి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి. ఎందుకు?
ఆయన ప్రతిదీ ఇప్పుడు మనం ఉన్నాం, ఒక అమ్మకి వెయ్యి రూపాయలు నెలకి ఇవ్వాలంటే ఇవ్వలేము. ఆయన ప్రతిదీ ఇస్తున్నాడు ఇస్తున్నాడు కాబట్టి ఆయనకి ఒక అవకాశం ఇద్దాం అనుకున్నాం అంతే.
అనుకుంటున్నారు. ఓకే.
ఏదైనా కానీ ఇల్లు స్థలాలు కావాలంటే పైన కాళ్ళు కింద తల చేసినా కూడా యాభై గజాలు కొనలేము. ఆయన ప్రతిదీ రిజిస్ట్రేషన్తో సహా చేసి ఇచ్చాడు. ఈ ఇప్పుడు దాకా నాకు తెలిసి మూడు రాజకీయాలు చూశాను నేను. ఇప్పుడు దాకా ఎవ్వరు చేయలేని పని ఆయన చేసేసాడు. మొత్తం ప్రతి పని ప్రతి పని చేసేసాడు ఆయన.
ఇంటి స్థలాలు ఇవ్వడం.
అందుకని ఆయన అంటే అభిమానం కూడా.
మా ఒపీనియన్ అయితే chandrababu నాయుడు వెళ్తే బెటర్ అండి.
chandrababu గారు ఎందుకు సార్?
ఎందుకంటే డెవలప్మెంట్ కావాలి, పిల్లలకు ఉద్యోగాలు కావాలిగా. ఇప్పుడు మేము బొచ్చులు మోసే మేము మేస్త్రీలండి.
బొచ్చులు మోసో ఏదో మోసి పిల్లలు చదివించాం. ఉద్యోగానికి వాళ్ళు బెంగళూరు అటు ఇటు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతే మమ్మల్ని చూసేది ఎవరు?
బాబు గారు వస్తే ఇటు సైడ్ డెవలప్ అవుతుంది అనుకుంటున్నారా?
అయిద్దని అనుకుంటున్నాను. ఆల్రెడీ అయ్యింది కదా కొంత రాజధానికి, కొద్దిగా అయ్యిద్ది అనుకుంటున్నాను అంతే.
ఇంక ఈసారి వస్తే ఇంకా అనుకుంటున్నారు.
ఇంక
ఇక్కడ మీ గుంటూరు ఈస్ట్లో ఎలా ఉందంటారు? గుంటూరు ఈస్ట్లో వైసీపీకి బాగుందా, TDP కి బాగుందా అంటే ఏం చెప్తారు?
వైసీపీకి బాగుందా TDP కి బాగుందంటే, వైసీపీ క్యాండిడేట్ అంటే అంతకుముందు ఎమ్మెల్యే,
వాళ్ళ ఫాదర్ రెండు సార్లు ఎమ్మెల్యేగా చేశారు ముస్తఫా గారు,
ఎమ్మెల్యేగా. ఇప్పుడు ఈయనంటే కొంచెం డబ్బు లేని ఆయన నజీర్ గారు.
నజీర్ గారు. మరి ఇద్దరిలో ఎవరిని గెలుపు వరిస్తుంది అంటారు? జనం ఎవరి వైపు ఉన్నారు?
ఎవరి వైపు ఉన్నారంటే అంటే మామూలుగా ఇలా మాలాగా ఆలోచించే వాళ్ళు ఉంటేమో అటు ఉంటుంది, అది ఇటు ఉండేది ఇటు ఉంటుంది,
నజీర్ గారి వైపు ఉంటారు. కొంచెం టఫ్ అయితే ఉందంటారు ఇక్కడ ఇది.
తప్పదు.
ఎంపీగా ఎంపీగా పెమ్మసాని గారు గెలుస్తారా లేకపోతే రోసయ్య గారు?
ఆయన పెంస పెమ్మసాని గారే గెలుస్తారు, ఈజీ ఆయనకి.
పెమ్మసాని గారు ఈజీ అంటారా? పెమ్మసాని గారు గుంటూరు ఈస్ట్ అయితే కొంచెం టఫ్ ఉందంటారు.
పోయి అంటే ఏమవుతుందంటే పోయినసారే క్యాషింగ్ ఓటింగ్ పడిపోయింది,
ఓకే ఓకే క్రాస్ ఓటు పడింది అంటారు.
ఈసారి ఎందుకు పడదు?
మరి ముఖ్యమంత్రి ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉందంటారు?
జగన్.
జగన్ గారు. ఎందుకు?
జగన్ మాకు నచ్చినాడు కాబట్టి బేసిక్ అంతే. ఇంకా ఇంకా chandrababu నచ్చాడు కాబట్టి.
అంటే కేవలం ఈ బీజేపీతో కలిసి ఉండడమా లేకపోతే అంటే మత డైరెక్ట్గా అడుగుతున్నాం, అంటే మతపరమైన అంశాలేనా లేకపోతే జగన్ గారు అంటే అభిమానం?
లేదు, దానికి దానికి లేదు లేదు ముందు నుండి కూడా అంతే. లేనే లేదు, మతపరమైన అంశాలు ఎట్టి పరిస్థితుల్లో లేదు. స్టార్టింగ్ నుండి కూడా జగన్. ఎందుకంటే జగన్ కూడా సెంట్రల్లో కోఆపరేటివ్ పోతున్నారు కదా వాళ్ళు, కాబట్టి అట్లా ఏం లేదు, అది అదేం లేదు కంప్లీట్గా.
అదేం లేదంటారు. అన్నారు.
మేమైతే వైఎస్ఆర్ పార్టీయే అధికారంలోకి వస్తే బాగుండిద్ది అను.
ఎందుకండి YSRCP?
వైఎస్ఆర్ పథకాలు బాగుండి అందరికీ బాగుండి అని. అది
ఇక్కడ గుంటూరు ఈస్ట్లో ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది?
మన YSRCP మా Noori Fathima గారే.
ఫాతిమా గారే.
అది
అంటే మూడు పార్టీలు కలిసే ఆ ఇంపాక్ట్ ఏమి ఉండదు అంటారా?
అదేం లేదు, మన ఎమ్మెల్యే గారు చేసిన మంచి పనులు, ఆ ముస్తఫా గారు చేసిన మంచి పనులకి అంతా బాగానే ఉంది అది.
ముస్తఫా గారు.
అందుకని ఇంకెవరు వచ్చినా మా ముస్తఫా గారే గెలుస్తారు ఎన్ని పథకాలు గెలిచినా.
ఎంపీగా
ఎంపీగా ఇప్పుడు ఆయన డబ్బులు ఎరజిమ్ముతున్నాడుగా, ఆయన
ఎవరు? పెమ్మసాని చంద్రశేఖర్.
చంద్రశేఖర్ డబ్బు
ఆయనకి ఎక్కువ ఛాన్స్ ఉందంటారా ఎంపీగా?
ఉండిద్ది అనుకుంటున్నా. ఎందుకంటే డబ్బులు బాగా ఇరజిమ్ముతున్నాడుగా. పిల్లోడు కాడి నుంచి పెద్దోడు దాకా ఎవరిని అడిగినా యాభై వేలు లక్ష అబ్బో ఎవరికైనా ఎంతైనా అడిగినా అడిగిన వాళ్ళకి అడిగినట్టు ఇస్తున్నాడు డబ్బులు. ఇంకే
అవునా? రోసీ గారు తట్టుకోలేరంటారా?
దోశ గారు అసలు తట్టుకోలేరు. ఆయన ఏంటంటే పథకాల మీద జగనన్న ఇది మీద రావటం.
TDP అయితే బాగుంది అనుకుంటున్నాను నేనైతే.
తెలుగుదేశం పార్టీ ఎందుకు సార్?
IT sector కానీ, నిరుద్యోగులు జాబ్స్ కానీ ఏదైనా సరే chandrababu వస్తే బాగుండు అనుకుంటున్నాను నేనైతే.
chandrababu వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
చూసారుగా ఈ రోడ్లు చూసారుగా, ఇక్కడ నుంచి చూడండి వారికి డెవలప్మెంట్ లేదు నేను అనుకో, నా ఒపీనియన్
అదే చెప్పండి.
అంతే.
హ్మ్. కానీ ఈ సంక్షేమ పథకాలు ఏమి ఎఫెక్ట్ చూపించమంటారా? ఈ సంక్షేమ పథకాలు
సంక్షేమ పథకాలు ఎందుకన్నా, ముందు యువతకి జాబులు ఇచ్చి కూలి వాళ్ళకి పనులు ఉన్నాయనుకో, ఏ వస్తాయి డబ్బులు?
హ్మ్. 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 ఏ పథకాలతోనూ పని లేదంటారు.
డబ్బులు పని పనే ఉంది దానికి.
హ్మ్. హ్మ్.
మన సోమరిపోతులు చేస్తుంది తప్పితే ఏం లేదు, అంతే.
సోమరిపోతులు తయారు చేస్తారు. ఇక్కడ గుంటూరు ఈస్ట్‌లో ఏ పార్టీకి బలం ఉందంటే ఏం చెప్తారు? గుంటూరు ఈస్ట్.
TDP అనుకుంటున్నాను.
TDP. అహ్మద్ నజీర్ గారు.
నజీర్ గారు ఆయన ఆయన ఏమన్నా ఎంపీగా పెమ్మసాని వస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా.
ఎంపీగా పెమ్మసాని చంద్రశేఖర్. హ్మ్.
జగన్ అన్న, జగన్ అన్న బాగుందన్న వాళ్ళది మొత్తం బాగా చేశారు, నాకు నచ్చింది.
హ్మ్. జగన్ గారు ఎందుకు? హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి కూడా జగన్ వస్తేనే ఇంకా బాగుండిద్ది.
హ్మ్.
ఎందుకంటే ఇంకా వేరే పార్టీ వాస్ మా వెళ్తే మాత్రం కొద్దిగా అటు ఇటు అయిద్ది, కానీ జగన్ అన్న వస్తే మాత్రం నంబర్ వన్గా ఉండిద్ది.
హ్మ్. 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 అంటే జగన్ గారంటే అభిమానమా? లేకపోతే బీజేపీ పార్టీ ఏమైనా కూటమిలో ఉందన్న ద్వేషంతోనా? అంటే డైరెక్ట్‌గా అడుగుతున్నా, మతపరమైన అంశం కారణమా మీరు జగన్ గారికి సపోర్ట్ చేయడం?
అవునన్న, బీజేపీ అవునన్నా, కాదు మామూలుగా జగన్ అన్న కూడా అంటే ఇష్టమే, బీజేపీ మాత్రం రాకూడదన్న, అందుకనే దాని గురించే వేస్తున్నాను అన్న జగన్ జగన్ సపోర్టు.
హ్మ్. అభిమానం. ఆ! మీరు జగన్ గారికి సపోర్ట్ చేస్తారు. హ్మ్. హ్మ్.
మరి ఎంపీ వచ్చి మా మాత్రం కాంగ్రెస్కి ఓటన్న, కాంగ్రెస్.
కాంగ్రెస్‌కేస్తారు. హ్మ్.
జగన్ మాత్రం సీఎం అన్న, సీఎం రావాల్సింది, డౌట్ ఏం లేదు, జగన్ పక్కా సీఎం జగన్.
జగన్ సీఎం. డౌట్ ఏం లేదంటారు. హ్మ్. హ్మ్. ఇక్కడ మీ ఈస్ట్‌లో ఫాతిమా గారేనా?
అవునన్న, ఫాతిమా గారికి ఎమ్మెల్యే సీటు, సీఎం మాత్రం జగన్.
హ్మ్. హ్మ్. జగనే. హ్మ్.
ఫాతిమా, Noori Fathima అని.
Noori Fathima గారే. హ్మ్. ఎందుకంటారు ఫాతిమా గారు?
అంటే అందరూ TDP కి వ్యతిరేకంగా అయిపోయారు.
హ్మ్. ఎందుకు ఎందుకు TDP కి వ్యతిరేకం?
బీజేపీలో కలిసింది కాబట్టి, బీజేపీతో పొత్తు పెట్టుకుంది కాబట్టి అందరూ TDP కి వ్యతిరేకం అయిపోయారు.
ఓకే. ఆ! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఎమ్మెల్యే నుంచింది ముస్లిం అయినా కానీ,
హ్మ్. ఇద్దరు ఇద్దరు క్యాండిడేట్లు ముస్లింలే.
ముస్లింలే అయినా కానీ నూరి ఫాతిమాకి సపోర్ట్ చేస్తాం,
హ్మ్. పార్టీ పార్టీ పరంగా చూసుకొని వైసీపీకి సపోర్ట్ చేస్తారు.
వేస్తాం, సపోర్ట్ చేస్తాం.
హ్మ్.
గుంటూరు ఈస్ట్లో Noori Fathima,
Fathima గారు. ఎందుకు?
అదే ముస్తఫా గారి కూతురు,
హ్మ్.
మా ఊరు ఆయన, ఇంకా అంతే.
హ్మ్.
ఇంకా
హ్మ్. నజీర్ గారు కూడా లోకలేనేమో కదా! కాదా?
లోకలే, అదే ఎవరి ఒపీనియన్ వాళ్ళది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. కాదనట్లేదు. ఓకే. ఆ! ముఖ్యమంత్రిగా ఎవరు గెలవాలనుకుంటున్నారు?
జగనే వస్తారు, మేబీ టఫ్ అయింది ఈసారి చూస్తాం, జగనే వస్తారు.
హ్మ్. టఫ్ ఫైట్ ఉంటదనుకుంటున్నారు. కానీ జగన్ రావాలని కోరు
ఆయన ఉన్నప్పుడు కంపెనీలు కానీ అభివృద్ధి కానీ బాగా జరిగింది. ఇప్పుడు రోడ్లు లేవు, ఏం లేవు, కాలువలు లేవు, డ్రైనేజీ రోడ్లు చూస్తున్నారుగా, అస్తవ్యస్తంగా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈయన వచ్చిన కాడి నుంచి సమగ్ర భూ సర్వే అన్నాడు.
హ్మ్.
రెండు ఎకరాల నలభై సెంట్ల భూమిని ఎకరం యాభై ఎనిమిది సెంట్లకి పాస్బుక్లు ఇచ్చి పొలాల్లో సర్వేల్లో కూడా తప్పులు తడాకే, రేట్లు పెంచి పెరిగిపోయి నానా కష్టాలు పడుతున్నారు సామాన్యులు.
ఆ! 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 హ్మ్. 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 పరిపాలన ఏం నచ్చలే. హ్మ్. మారుతదనుకుంటున్నారా ఈసారి ప్రభుత్వం?
ఖచ్చితంగా మారాలి, మారితేనే రేట్లు ఏమన్నా అభివృద్ధి అని జరుగుద్ది.
హ్మ్. హ్మ్. ఇక్కడ మీ గుంటూరు ఈస్ట్‌లో పరిస్థితి ఎలా ఉంది? ఫాతిమా గారికి ఎడ్జ్ ఉందా? లేకపోతే ఈయనకి నజీర్ గారు నజీర్ అహ్మద్.
నసీర్ అహ్మద్
హ్మ్. ఎందుకు నజీర్ అహ్మద్ గారు?
చూ వీళ్ళని చూశారు ఒకసారి, ఆయన కూడా చూడాలి.
హ్మ్. అందుకని మార్చేయాలనుకుంటున్నారు. ఎంపీగా?
పెమ్మసాని చంద్రశేఖర్.
పెమ్మసాని. మీ ఒపీనియన్ ప్రకారం ఎవరొస్తే బావుంటదని డెవలప్?
వాళ్ళ మేమా, మీరా మేమా, మీరా మేమా అన్నట్టు జరుగుతుంది మొత్తం ప్రయత్నాలు.
ఆ! ఆ!
ఎవరు విన్ అవుతారో మరి ఎవరు వాటికి వీళ్ళందరూ లోన్ అవుతారో తెలియదు.
హ్మ్. హ్మ్.
మీ గుంటూరులో ఎలా ఉంది పరిస్థితి?
గుంటూరులో పోటాపోటీగా ఉంది అన్ని చోట్ల. టూ టౌన్ కానీ ఇటు వన్ టౌన్ కానీ, ఇటు వీళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు, బాగానే ఖర్చు పెడుతున్నారు అంతా, బాగానే ఖర్చు పెడుతున్నారు.
ఆ! హ్మ్. హ్మ్. అందరూ బానే ఖర్చు పెడుతున్నారు. ఆ! గుంటూరు ఎంపీగా ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
ఎంపీగానా?
ఆ!
ఎంపీగా TDP వచ్చిద్దండి. TDP ఆయన వస్తాడు ఎంపీగా.
TDP పెమ్మసాని చంద్రశేఖర్ గారు. హ్మ్.
విషయం
ఎందుకంత గ్యారంటీగా చెప్తున్నారు ఈ విషయంలో మాత్రం?
ఈ విషయంలో అంటే కిలారి రోసేది పట్టులేదు, పట్టులేదు కిలారి రోసే గారిది పట్టులేదు.
పట్టలేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టు లేకనే ఆయన్ని ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వకుండా పొన్నూరులో తీసి పక్కన పెట్టారు.
హ్మ్.
గుంటూరు ఎంపీ టికెట్ లేక ఆయన్ని తీసుకొచ్చారు.
పెట్టారంటారు.
అది అందరికీ తెలిసిందే.
హ్మ్.
ఇప్పుడు మన పల్నాడు జిల్లా నరసరావుపేటది కూడా అంతే.
హ్మ్.
లావు శ్రీకృష్ణదేవరాయల వారు వెళ్ళిపోయారు, వెళ్ళిపోయి TDP కి వచ్చారు.
ఎళ్ళిపోయారు. TDP కి.
ఇంకా అక్కడ ఎవరు లేక అనిల్ కుమార్ యాదవ్ని తీసుకొచ్చి పెట్టారు.
హ్మ్. ఆ!
chandrababu వస్తే మంచిది.
chandrababu గారు రావాలనుకుంటున్నారు. ఎందుకండి?
ఏంటంటే జగన్ ఒకసారి చూడమన్నాడు, చూసాం మేము.
హ్మ్.
ఏంటంటే రాజధానులు మూడు ఇప్పుడు అన్నాడు, అప్పటి నుంచే తెగిపోయింది అక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని ఇప్పుడు ఆయన ఒక్కసారి చూశాడు, ఇప్పుడు మేము కూడా చూడాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి చూడమంటే చూసాం మేము, వేసి గెలిపించుకున్నాం.
హ్మ్.
మళ్ళీ ఏం చేస్తున్నాడు?
హ్మ్.
ఏం చేయలేదు. ఎక్కడ గుంటలు ఎక్కడ పడతా గుంటలు అక్కడ గుంటూరు జిల్లా మొత్తం ఖండం చేసిపోదు.
ఏం చేయలే. రోడ్లు.
ఇంకా ఆయన మంచోడే, పక్కన చుట్టుపక్కల ఉన్నాడే, వాళ్ళ పక్కన వాళ్ళ పక్కన వాళ్ళే తింటున్నారు మొత్తం, చేస్తుంది మొత్తం వాళ్ళే.
హ్మ్. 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 ఇక్కడ ఎలా ఉంటదంటారు గుంటూరు ఈస్ట్‌లో ఫాతిమా గారికి బావుందా? నజీర్ గారికి బావుందా? మహమ్మద్ నజీర్ గారికి.
ఇద్దరికి హోరా హోరాహోరీగా ఉంది.
టఫ్ ఫైటే. హ్మ్. ఆ!
మళ్ళీ ఎవరు వస్తారో తెలియదండి మాకు, చెప్పలేము.
చెప్పలేం. కష్టమే. ఆ!
జగను
జగన్ గారు ఎందుకండి?
పథకాలు మంచిగా పెట్టాడు, అభివృద్ధి బాగా చేస్తాడు.
ఆ! ఓకే. హ్మ్. దానికోసం మళ్ళీ జగన్ గారు రావాలనుకుంటున్నారు.
అంతే అంతే
హ్మ్. ఈసారి మరి మూడు పార్టీలు కలిసాయి, కూటమి కట్టారు. ఆ ఇంపాక్ట్ ఏమి ఉండదంటారా?
ఉండదు,
హ్మ్.
జగనే వస్తాడు.
జగనే వస్తారు. ఇక్కడ? గుంటూరు మా
ఇక్కడ కూడా ఇక్కడ కూడా జగనే వస్తాడు.
TDP గెలిస్తే బాగుంటుందండి, మొత్తం బాగుపడుద్ది.
హ్మ్. ఎందుకండి? హ్మ్.
ఎందుకంటే రోడ్లు కానీ అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు జనాల దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
అది
హ్మ్.
ఇంకేంటంటే ఇప్పుడు కొత్తగా కొత్త ప్రభుత్వం ఏంటంటే ఎన్డీఏ కూటమి అయింది.
హ్మ్.
మన chandrababu నాయుడు గారు ఏంటంటే మద్దతు కలిసిన, ఎందుకంటే ముందు ఫండ్స్ కావాలా, ఫండ్స్ ఉంటే అభివృద్ధి అవుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కడ అభివృద్ధి అక్కడ రాజధాని లేదు.
హ్మ్.
అందరూ అందరూ వేరే స్టేట్లో వాళ్ళందరూ అడుగుతున్నారు ఇది రాజధాని ఏదని, మన రాజధానే లేదు మనకి.
హ్మ్. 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 హ్మ్.
అది రోడ్లు చూడండి, ఇక్కడ ఇప్పుడు దాకా మూడు సంవత్సరాలు TDP హయాంలో శాంక్షన్ అయింది, ఇప్పుడు దాకా బ్రిడ్జి కూడా కంప్లీట్ అవ్వలేదు, రోడ్లన్నీ గుంటలు.
అందుకని హ్మ్. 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 హ్మ్.
అది
ఇక్కడ ఇక్కడ ఎవరు గెలుస్తారు గుంటూరు ఈస్ట్‌లో? Noori Fathima గారా? అహ్మద్ నజీర్ గారా? ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఉంది ఇక్కడ?
ఇక్కడ అనేది ఏంటంటే చెప్పలేమండి, ఇద్దరికి తగ్గ పోరు ఉందండి అది.
ఇక్కడ కొంచెం టైట్ ఫైట్ అంట. ఆ! ఆ!
ఇది గుంటూరు తూర్పు నియోజకవర్గంలో జనం మాట. ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్ యూన్ టు aadhan.